Hi friends, welcome to cine family 2. Heroine Prithahari social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన పర్సనల్ అండ్ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. ప్రితాహరి ఏ పండుగనైనా ఏ వెకేషన్ అయినా చాలా గ్రాండ్గా తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కలిసి జరుపుకుంటుంది. అయితే వరలక్ష్మి వ్రతం పండుగ సందర్భంగా ప్రితాహరి వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ప్రితాహరి అమ్మవారికి పూలు, పండ్లు, నైవేద్యాలతో అందంగా అలంకరించి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ట్రెడిషనల్ లుక్లో చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా ప్రితాహరి ఫ్యామిలీకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా ప్రితాహరి వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.